నేను జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పేరుసోముల గ్రామంలో పనిచేస్తున్నాను. నేడు విద్యార్థులు విద్య యొక్క ఆవశ్యకతను ఎంతైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు. మొక్కై వంగనిది మానై వంగదు. కాబట్టి ప్రభుత్వము ఎంతో విద్యాపరంగా ఎన్నో సంస్కరణలు చేపట్టి పిల్లలకు, విద్యార్థులకు మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు చేపడుతుంది. కానీ వాటిని మన విద్యార్థులు నేడు 100కి 100% అందిపుచ్చుకోలేకపోతున్నారు. దానికి కారణము తల్లిదండ్రుల శ్రద్ధ విద్యార్థుల మీద కనీసం చూపలేకపోవడము, మరియు విద్యార్థులు కూడా వారి భవిష్యత్తు పట్ల కనీస జ్ఞానము లేకపోవడం అనేది కలిగి ఉన్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, విద్యాపురాణం న సుఖం న నిద్ర. అంటే మనము విద్యను అలవర్చుకోవాలంటే సుఖాన్ని, నిద్రను త్యజించాలి. నేడు కష్టపడి మనము చదువుకుంటే భవిష్యత్తులో దాని యొక్క ఫలము మనకు లభిస్తుంది. దానికి తోడు నేడు సమాజంలో విద్యార్థులు వారి యొక్క వేషధారణ కావచ్చు, వారి యొక్క ప్రవర్తన కావచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంది. దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా కొంతమంది విద్యార్థులు మరొక నాణ్యం వైపు చూస్తే కొంతమంది విద్యార్థులు పూర్తి చదువులో లీనమైపోయి ఒత్తిడికి గురవుతున్నారు. కాబట్టి వారు కూడా గ్రహించాల్సిందంటే పూర్తి ఒత్తిడిగా తీసుకోకుండా దాన్ని ఇష్టంతో మమేకమై చదువుకొని ఉపాధ్యాయుల సలహాలను, సూచనలను పాటిస్తూ తల్లిదండ్రుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా బాగా చదువుకొని సమాజానికి, తద్వారా దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.